ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువార్తలో యేసు ప్రభు తన శిష్యులకు తెలియజేస్తున్నాడు, మీరు కలవరపడవలదు, భయపడవలదు, ఎందుకంటే నేను నా శాంతిని మీకు దయచేస్తున్నాను. నేనిచ్చే ఈ శాంతి ఈ లోకం ప్రసాదించే శాంతి కంటే ఎంతో గొప్పది అనే విషయాన్ని ప్రభువు తెలియజేస్తున్నాడు. ఈ లోకములో మనము శాంతి కోసం స్నేహితులను ఆశ్రయిస్తూ ఉంటాం. ఈ లోకములో శాంతి కోసం మనం వినోదాన్ని చూస్తానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఈ శాంతి సంతోషాల కొరకు మనము సిరి సంపదలు సమకూర్చుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. ప్రియా మిత్రులారా, ఈ లోకం ప్రసాదించే శాంతి క్షణికమైనది. ఇది చిరకాలము మనతో ఉండదు. ఎందుకంటే మనము సమస్యను ఎదుర్కొన్నప్పుడు, బాధలు ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు, వ్యాధులకు లోనైనప్పుడు మనలో ఉన్న శాంతి తొలగిపోతుంది. భయము మనలో ప్రవేశిస్తుంది, ఆందోళన మనలో ప్రవేశిస్తుంది. ప్రియా మిత్రులారా, కానీ ప్రభువు ప్రసాదించే ఈ శాంతి శాశ్వతమైనది. ప్రభువు ప్రసాదించే ఈ శాంతి మరి ఎప్పుడు కూడా మన నుండి తొలగిపోదు. ఎవరు కూడా ఈ శాంతిని మన నుండి దూరం చేయలేరు. ప్రియా సహోదరి సహోదరులారా, మనం చూస్తున్నాం, యేసు ప్రభు ఉత్థానమైన తర్వాత తన శిష్యులకు దర్శనమిచ్చి తెలియజేస్తున్నాడు, మీకు శాంతి కలుగునుగాక అంటున్నాడు. అప్పుడు వరకు వారు భయముతో గదిలో దాక్కున్న ఈ శిష్యులు ప్రభు యొక్క ఆత్మను పొందుకుని, ప్రభు యొక్క శాంతిని పొందుకుని ధైర్యంతో వారు బయటకు వచ్చి సువార్తను ప్రకటించి ఉన్నారు. ఎవరు చూసైతే వారు భయపడ్డారో వారి ముందు ధైర్యముగా బాహాటముగా క్రీస్తు గురించి బోధించి ఉన్నారు. ప్రియా మిత్రులారా, వారి యొక్క సువార్త పరిచర్యలో వారు ఎన్నో ఎదుర్కొన్నారు, అవమానాలు ఎదుర్కొన్నారు, వేదనలు హింసలు ఎదుర్కొన్నారు. అయినా వారు భయపడలేదు. వారి యొక్క మనసులో హృదయములో ఉన్న ప్రభు యొక్క శాంతి తొలగిపోలేదు. ఎందుకంటే ప్రభు వారి యందు ఉన్నాడు కాబట్టి. ప్రభు ఎప్పుడైతే మనలో ఉంటాడో మనలో ఉన్న శాంతిని ఎవరు కూడా తీసివేయలేరు. ఎంత సమస్య వచ్చినా మనము కలవరపడము, భయపడము. ప్రియ సహోదరి సహోదరులారా, మత్తయి సువార్త 5వ అధ్యాయంలో ప్రభు తెలియజేస్తున్నాడు, శాంతి స్థాపకులు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుతురు అంటున్నాడు. ఎవరైతే ఈ లోకములో శాంతిని స్థాపిస్తారో అటువంటి వారు దేవుని కుమారులు అవుతారు. మనము ప్రభు నుండి ఈ శాంతిని పొందుకోవాలి. ప్రభు నుండి శాంతిని పొందుకుని ఈ శాంతిని ఇతరులతో పంచుకోవటానికి ప్రయత్నం చేయాలి. మనం నివసించే ప్రాంతంలో, ప్రదేశాలలో మరి శాంతిని నెలకొల్పటానికి మన వంతు కృషిని మనము చేయాలి. ప్రియ సహోదరి సహోదర.